కృష్ణపట్నం పోర్టు ట్యాంకర్స్ అసోసియేషన్లు ఈ మధ్యకాలంలో వరుసగా కొంతమంది వ్యక్తులు వారి నోటుకొచ్చినట్టు మనం ఏది చెప్పినా విలేకరులు రాసుకుంటారు, అది నిజమా అబద్ధమా అనేది నాకు అవసరం లేదు అనే భావంతో మాట్లాడుతూ వచ్చిన ఈ యొక్క శీర్షికల మీద state edible oil dealers tankers association అధ్యక్షుడిగా నేను వివరణ ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాకినాడ నుంచి కృష్ణపట్నం పోర్టు రెండు వేల నాలుగులో ప్రారంభమైంది. అప్పుడు కృష్ణా జిల్లా నుంచి యావత్ రాయలసీమ జిల్లా అంతా, కృష్ణా జిల్లా నుంచి రాయలసీమ జిల్లా వరకు మా డీలర్స్ ట్యాంకర్స్ అన్నీ కూడా కృష్ణపట్నం పోర్టుకు రావడం జరిగింది. ఈరోజు ఈ మాట్లాడే పెద్ద మనుషులకి, వెనకున్న పెద్ద మనుషుల్ని అడుగుతున్నా, ఈ ఏడు జిల్లాల ట్యాంకర్లు మన ఆయిల్ డీలర్సే కదా, ఒక ట్యాంకర్ పోయి అయినా సరే కాకినాడ నుంచి ఆయిల్ తీసుకురాగల శక్తి మనకుందా? అక్కడి నుంచి అసోసియేషన్ డివైడ్ అయిన తర్వాత కాకినాడలో ఇది నా ట్యాంకర్ పోయినా సరే లోడింగ్ ఇవ్వరు. ఎందుకంటే ఆ జిల్లాలో ఉన్న ట్యాంకర్స్ డివైడ్ అయిపోయినాయి. కాకినాడ వరకు శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం, కృష్ణా పార్టు అంతవరకు ట్యాంకర్ ఓనర్లకే లోడింగ్ ఇస్తారు. అక్కడ మాకు అవసరమై తక్కువ ఉంటే కూడా మేము కొనుగోలు పోతే మేము ఒక ట్యాంకర్ బాడీ పెట్టుకొని, బాడీ ట్యాంకర్ పెట్టుకొని ఒక ట్యాంకర్ నేను తెచ్చుకోవాలి. అదేవిధంగా కృష్ణపట్నం పోర్టులో కూడా పోర్టు ఏర్పడిన రెండు సంవత్సరాలకి రైతాంగం అంతా కూడా ట్యాంకర్లు కొనుక్కోవటం వాళ్ళు నష్టపోయారు కాబట్టి ఏదో చేసుకుంటామనే వాళ్ళకి ఒక అసోసియేషన్ ఏర్పడింది. అసోసియేషన్ ఏర్పడినప్పుడు కాకినాడలో ఏ పద్ధతి ఉందో అదే పద్ధతి మేము ఇక్కడ అవలంబించాం. ఇక్కడ అవలంబించిన తర్వాత అదే సిస్టమ్ రన్ అవుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగు పదిహేడు పద్దెనిమిది మధ్యలో మా డీలర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్న తిరుపతి వాసి ఇందూశేఖర్ అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి కూడా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. పోలీస్ ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాం. మా అసోసియేషన్ తరపున ఈ అబ్బాయి మాట్లాడిన మాటలు వెనకున్న డాన్ ఎవరు, ఆ అబ్బాయి ఫోన్ లిస్ట్ తీసుకొని ఎంక్వైరీ చేసి ఇది వాస్తవా కాదా నిగ్గు తేల్చాలి. ఈ అన్ని అభియోగాలన్నీ మనకు నోరుందని మాట్లాడి ప్రెస్కి వచ్చితే ప్రెస్లో చూసుకుని ఆనందపడితే కాదు, వ్యాపారం ఇది, పిల్ల పిల్ల చేస్తాలు కాదు, వ్యాపారం ఇది. మీరు ఒకవేళ చెన్నైలో ఉన్నాం మేము, బెంగళూరులో ఉన్నాం, మాకేం తెలియదు మాకేం తెలియదు అని చెప్తే ఏమన్నా అమాయకులు లేము. ఆ ఫోన్ నెంబర్ డేటా తీస్తే ఎవరెవరు మాట్లాడింది మొత్తం లిస్ట్ వస్తుంది. ఒక ఐదు నెలల నుంచి ఆ లిస్ట్ తీసి పోలీస్కి మేము మేము అసోసియేషన్ తరఫున కంప్లైంట్ ఇస్తున్నాం.
ఆ అబ్బాయి ఫోన్ కాల్ లిస్ట్ తీసి ఇవన్నీ ఎవరు చేస్తున్నారో ఎంక్వైరీ చేసి విచారణ చేసి నిజ నిర్ధారణ తేల్చమని పోలీస్ శాఖను కూడా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. రేపో ఎల్లుండో మా స్టేట్ ప్రెసిడెంట్ సెక్రటరీ, ట్రెజరర్ సెక్రటరీని కూడా రమ్మంటున్నాను. మేము ముగ్గురం పోయి రూరల్ డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాం. దీని మీద మీరు వాస్తవాలు తేల్చండి, వాస్తవాలు ఏందో మీరు తేల్చి ఆ యొక్క వ్యక్తుల మీద మరొక్కసారి ఇటువంటి ఆరోపణలు చేయకుండా చర్యలు తీసుకోమని చెప్పి రూరల్ డిఎస్పీ గారికి కూడా మేము అసోసియేషన్ తరఫున కంప్లైంట్ ఇస్తున్నాం.
ఎవరు సార్ అబ్బాయి అబ్బాయి అంటున్నారు? అబ్బాయి పేరేంటి? ఆ అబ్బాయి వెనకాల
అబ్బాయి నిన్న మనం యోగానందం కదా కాళహస్తి
ఇప్పుడు ఆ అబ్బాయి వెనకాల రాజకీయ స్థానిక రాజకీయ నాయకులు ఏమైనా ఉన్నారంటారా?
కాకుండా నువ్వు మాట్లాడటం సభ్యత కాదు. వయసులో చిన్నవాడివి, ఇంకా పైకి రావాల్సిన వాడివి, ఎవరో చెప్తే మాట్లాడితే కాదు. ఈ అభియోగాలన్నీ మా అసోసియేషన్ ఖండిస్తుంది. ఏ ఒక్కరు కూడా మా సభ్యులు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, యూనియన్ రసీదు తప్ప. ఒక ట్యాంకర్ పెట్టుకొని నువ్వు దేశమంతా తిప్పుతున్నావు కాబట్టి మా అసోసియేషన్ సభ్యుడు కాదు కాబట్టి మీరు ఖచ్చితంగా ట్యాంకర్కి బదులు ట్యాంకర్ ఇవ్వాల్సిందే. రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కసారి సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వచ్చింది సార్. సన్ఫ్లవర్ ఆయిల్ ఇంపోర్ట్ అయితే మేము పామాయిల్ ఒకటే తోలుతామని చెప్పాం వాళ్ళకి. సన్ఫ్లవర్ ఆయిల్ ఇంపోర్ట్ అయితే కంప్లీట్ ఇదే సుధాకర్ రెడ్డి గారు మెయింటెనెన్స్ అనుకుంటా, రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీ గవర్నమెంట్లో సుధాకర్ రెడ్డి మెయింటైన్ చేస్తున్నాడు. కంప్లీట్ మా ట్యాంకర్లకు సన్ఫ్లవర్ లోడ్ చేయకూడదు, మా ట్యాంకర్లు ఆగిపోతున్నాయి అంటే మేము వదిలేసాం, మేము వదిలేసాం వాళ్ళకి. సన్ఫ్లవర్ మొత్తం మీరు తోలుకొని మా వ్యాపారం మేము చేసుకుంటామని చెప్పి వదిలేసాం. ఆ విధంగా మాకు వాళ్ళకి అన్నదమ్ముల అనుబంధం ఉంది, ఉండబట్టి ఇన్ని రోజుల్లో వ్యాపారం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో సన్ఫ్లవర్ మేము తోలలేదు అన్నా, మా ట్యాంకర్లు ఆగిపోతున్నాయి అంటే మీరు తోలుకోండి అని చెప్పాం, వాళ్ళు తోలుకున్నారు. ఈరోజు సన్ఫ్లవర్ ఆగిపోయి సోయాబీన్ ఆయిల్ వచ్చింది. సోయాబీన్ ఆయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన టీము అన్న ట్యాంకర్లు ఆగిపోతున్నాయి మొత్తం మాకు ఇస్తారా అని అడిగితే మొత్తం ఇలేము, మా మూడు బళ్ళు తోలుకుంటాయి, మీకు ఒక బండి ఇస్తామని చెప్పి వాళ్ళకి ఒక బండి ఇచ్చి మేము మూడు బండ్లు పెట్టుకుని పోతున్నాం సోయాబీన్ ఆయిల్. పామాయిల్ అయితే మా అసోసియేషన్ లేని ఏ సభ్యుడైనా సరే కొత్తగా ట్యాంకర్ తెచ్చుకుంటే కాకినాడలో ఏది ఇంప్లిమెంట్ అవుతుందో అదే సిస్టమ్ కృష్ణపట్నం అవుతుంది. ఎవరైనా కాకినాడ అసోసియేషన్ లేని ట్యాంకర్ నాది ఉంది కదా, నా ట్యాంకర్ పంపిస్తా కాకినాడలో లోడ్ చేస్తుంది, అక్కడ లోకల్ ట్యాంకర్ అసోసియేషన్ ఒప్పుకోదు. అదే రన్ అవుతుంది ఇక్కడ కూడా. ఇది దోపిడీ అంటారు, అరవై లక్షలు అంటారు, డెబ్బై లక్షలు అంటారు. ఏమా మీలలో తెచ్చామని ఇస్తున్నారా డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ మీ మీ ఆరోపణలన్నీ మేము ఛాలెంజ్ చేస్తున్నాం, నిరూపించండి.